ఒక్కో గ్రామం ఒక్కో విషయంలో ఒక్కో ప్రత్యేకతను కలిగి ఉంటాయి. అలాగే ఆదిలాబాద్ జిల్లాలోని మారుమూల గ్రామం చిన్న బుగ్గారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకుంది. ఈ చిన్న బుగ్గారం పల్లె కొలువుల ముల్లె. భూమాతకి ప్రణమిల్లి వ్యవసాయంలో ఆదర్శంగా నిలుస్తున్న చిన్న బుగ్గారం చదువులమ్మ దయతో ప్రభుత్వోద్యోగాలు సాధించి ఔరా అనిపిస్తోంది. కొలువుల గ్రామంగా గుర్తింపు పొందిన చిన్న బుగ్గారంపై డీడీ యాదగిరి ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
ఆదిలాబాద్ జిల్లా నేరేడిగొండ మండలం చిన్నబుగ్గారం పటిపటి తాండాకు కలిపి గ్రామ పంచాయతీగా ఉంది. వ్యవసాయం తప్పితే మరో ధ్యాసే లేని సాధారణ గ్రామం చిన్నబుగ్గారం. ప్రస్తుత చిన్నబుగ్గారంలో జనాభా 300 మంది ఉండగా 100 గృహాలున్నాయి. గ్రామంలో ఓ అంగన్వాడీ కేంద్రం, 5వ తరగతి వరకు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల మాత్రమే ఉంది. అయితే గతంలో బడికి వెళ్లాలంటే పక్క గ్రామాలకు వెళ్లి ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లో చేరాల్సిన పరిస్థితి. ఇది చిన్నబుగ్గారం గ్రామం గతం. అంతంత మాత్రమే సౌకర్యాలు, కనీసం 10వ తరగతి కూడా లేని చిన్నబుగ్గారం ఇప్పుడు కొలువుల గ్రామంగా మారింది. ఉన్నత విద్యాభ్యాసం కోసం ఇక్కడి విద్యార్థులు నిర్మల్, బోత్, ఆదిలాబాద్ తదితర ప్రాంతాలకు వెళ్లి కష్టపడి చదివారు. మరికొందరు హైదరాబాద్ వంటి సుదూర ప్రాంతాలకు కూడా వెళ్లి ఉన్నత విద్యను అభ్యసించారు. దీంతో గ్రామ యువతీ యువకులు MBBS, IIT, engineering, MA, BEd, MCom, PhD వంటి ఉన్నత విద్యను అభ్యసించారు. అంతేకాదు, వివిధ ప్రభుత్వ శాఖల్లో కొలువులు కూడా సంపాదించారు. వ్యసనాలకు దూరంగా ఉన్న చిన్నబుగ్గారం యువత పేదరికాన్ని జయించాలనే కసితో కష్టపడి చదివి ప్రభుత్వ కొలువులు సాధించింది. రాష్ట్రంలో ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది.
చైతన్యవంతులుగా విద్యాబుద్ధులు నేర్చి ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇక్కడ నుంచి ఈ గ్రామం నుంచి ఉపాధ్యాయులు ఉన్నారు, తర్వాత ఇంజనీర్లు ఉన్నారు, మరియు డాక్టర్లు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు. ఈ విధంగా కష్టపడి చదివితే అందరూ ఉన్నత శిఖరాలు చేరుతారని మా యొక్క ఈ బుగ్గారంకే ఊరు ద్వారా నిరూపణ జరుగుతున్నది.
చిన్న బుగ్గారంలో కనీసం ఇంటికి కనిష్టంగా ఒకరిద్దరు, గరిష్టంగా ఆరుగురు ప్రభుత్వ ఉద్యోగాలున్న కుటుంబాలున్నాయి. ఆ గ్రామం నుంచి అత్యధికంగా విద్యాశాఖలో పనిచేస్తున్న ఉద్యోగులున్నారు. ఉపాధ్యాయ వృత్తితో పాటు వైద్యులు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు, వ్యవసాయ శాస్త్రవేత్తలు పలువురు కేంద్ర ప్రభుత్వ సంస్థల్లోనూ పనిచేస్తున్నారు. ప్రస్తుతం Adilabad RIMS director doctor Jaisingh Rathod కూడా ఈ చిన్న బుగ్గారం గ్రామస్తుడే కావడం విశేషం.
మా ఊర్లో యూజువల్గా చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఆల్మోస్ట్ 83 ఎంప్లాయీస్ ఉన్నారు. సో ప్రీవియస్ 1980 నుంచి మా ఊర్లో ఎంప్లాయీస్ కష్టపడి చదివి టీచర్ని స్టార్ట్ చేస్తే RIMS director, doctor RIMS director plus మా అన్న పిల్లలు కూడా వాళ్ళు ఐఐటి ఎంటెక్ చేసి వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ సెటిల్ అయ్యారు. కొందరు పిహెచ్డి చేశారు మా ఊర్లో. సో రకరకాల ఉద్యోగాలు ఉన్నాయి అన్ని డిపార్ట్మెంట్స్.
ఇటీవల కాలంలో గురుకులాలు, పోలీస్ శాఖ, గ్రూప్స్ నోటిఫికేషన్లలో కూడా కొందరు యువతీ యువకులు ఉద్యోగాలు సాధించారు. ఇదే గ్రామానికి చెందిన కేతావత్ నిఖిత ఏకంగా ఒకేసారి 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించింది. ఇదే గ్రామానికి చెందిన యువకులు సివిల్ సర్వీస్ పరీక్షల కోసం ఢిల్లీ తదితర ప్రాంతాల్లో ప్రత్యేకంగా శిక్షణ తీసుకుంటున్నారు.
ఎంతో మంది ఇంజనీరింగ్, వైద్య విద్యను పూర్తి చేశారు. మరికొందరు చదువుతున్నారు. అన్ని సౌకర్యాలున్నా కూడా ఉద్యోగ వేటలో వెనుకబడుతున్న ప్రస్తుత కాలంలో ఈ చిన్న బుగ్గారం ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తోంది. తమ తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకుంటూ కష్టపడి చదివిస్తుండగా కన్నవారి కలలకు తగ్గట్లు ఆహర్నిశలు చదువుతూ కొలువులు సాధిస్తున్నారు. Bureau report, Doordarshan news.